Hello everyone, welcome to Thindham Ra.
తిందాంరాలోని ఈరోజు మనం పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే senagapappu chukkakura curry ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ senagapappu chukkakura curry రైస్లోకి, టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక కట్ట నిండుగా చుక్కకూర తెచ్చుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు వాటర్లో వేసి నానబెట్టి కడిగి పక్కన పెట్టుకోవాలి. చుక్కకూరని చిన్న కట్ట తీసుకున్నానండి, కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు నిండుగా శనగపప్పును అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా అరగంట పాటు నానబెట్టుకోవడం వలన కర్రీ బాగా ఉడుకుతుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఉండదండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 4 స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పచ్చివాసన పోయే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. టమాటాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటాను ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ chukkakura senagapappu కర్రీలో టమాటా ముక్కలు వేసుకోవడం వలన చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ నిండుగా పసుపు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల పైన మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. తర్వాత నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పును ఈ టమాటా ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కదుపుకుంటూ ఉండాలి. శనగపప్పు ఉడుకుతున్నప్పుడు చిన్న గ్లాసు వాటర్ పోసి శనగపప్పు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక బద్దను తీసుకుని ఇలా నలుపుకుంటే కనుక నలిగిపోవాలంటే అంత మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చుక్కకూర వేస్తున్నా కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఉప్పు కారం శనగపప్పులో బాగా కలిసేలా కలుపుకోవాలి. శనగపప్పులో ఉన్న వాటర్ అంతా బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను వేసుకోవాలండి. ఇలా చుక్కకూర వేసుకుని మగ్గి పెట్టుకోవడం వలన ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. చుక్కకూర వెంటనే మగ్గిపోతుందండి శనగపప్పు కూరలో. పైన మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని కదుపుకుంటూ ఉండాలి. చుక్కకూరలో ఉన్న వాటర్ తోటే మొత్తం అంతా మగ్గిపోతుందండి. చుక్కకూరలో ఉన్న వాటర్ అంతా బాగా మగ్గే వరకు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూశారు కదా, పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే senagapappu chukkakura curry చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.